Hello everyone, welcome back to my channel. ఫిబ్రవరి ఒకటిన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంటులో బడ్జెట్ ప్రవేశపెట్టనున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఫిబ్రవరి ఒకటి ఉదయం పదకొండు గంటలకు ప్రతి సంవత్సరం బడ్జెట్ను పార్లమెంటులో ప్రవేశపెడతారు. ఇక ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఒకటిన కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ వరుసగా తొమ్మిదవసారి బడ్జెట్ ప్రవేశపెట్టనున్నట్టు మనకు తెలుసు. దీనికి సంబంధించిన అనగా బడ్జెట్కు సంబంధించిన అంశాలు ఒకసారి చూద్దాం. ఇంతకీ భారత తొలి బడ్జెట్ను ప్రవేశపెట్టింది ఎవరు? భారత తొలి బడ్జెట్ను ప్రవేశపెట్టింది ఎవరు? ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ భారత్ తొలి బడ్జెట్ను ప్రవేశపెట్టింది భారతీయుడు కాదు. భారత తొలి బడ్జెట్ను ప్రవేశపెట్టింది ఈస్ట్ ఇండియా కంపెనీకి చెందిన స్కాట్లాండ్ ఆర్థికవేత్త, రాజకీయ నాయకుడు జేమ్స్ విల్సన్. జేమ్స్ విల్సన్ అప్పటి బ్రిటన్ ప్రధానికి పద్దెనిమిది వందల అరవై ఏప్రిల్ ఏడున అప్పటి బ్రిటన్ ప్రధానికి భారత మొట్టమొదటి బడ్జెట్ను ప్రవేశపెట్టాడు. భారతీయుడు కాదు, ఈస్ట్ ఇండియా కంపెనీకి చెందిన స్కాట్లాండ్ ఆర్థికవేత్త జేమ్స్ విల్సన్ పద్దెనిమిది వందల అరవై ఏప్రిల్ ఏడున బ్రిటన్ రాణికి భారత మొట్టమొదటి బడ్జెట్ను సమర్పించాడు. ఇక స్వతంత్ర భారతంలో స్వతంత్ర భారతంలో బడ్జెట్ను ప్రవేశపెట్టింది ఆర్కే షణ్ముగం చెట్టి. స్వతంత్ర భారతంలో బడ్జెట్ను ప్రవేశపెట్టింది ఆర్కే షణ్ముగం చెట్టి. పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ ఇరవై ఆరున ఆర్కే షణ్ముగం చెట్టి భారత స్వతంత్ర బడ్జెట్ను ప్రవేశపెట్టారు. మీకు తెలుసా, భారత బడ్జెట్ను మూడు సార్లు ప్రధానమంత్రులే ప్రవేశపెట్టారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది, పంతొమ్మిది వందల డెబ్బై, పంతొమ్మిది వందల ఎనభై ఏడు బడ్జెట్లు భారతదేశ ప్రధానమంత్రులే ప్రవేశపెట్టారు. ఈ మూడు సంవత్సరాల్లో స్వయంగా భారత ప్రధానమంత్రులు ప్రవేశపెట్టడం చరిత్ర. టిటి కృష్ణమాచారి రాజీనామాతో పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో జవహర్లాల్ నెహ్రూ, మొరార్జీ దేశాయ్ రాజీనామాతో పంతొమ్మిది వందల డెబ్బైలో ఇందిరాగాంధీ, విపి సింగ్ రాజీనామాతో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఇందిరాగాంధీ ప్రవేశపెట్టాడు. ఈ మూడు సంవత్సరాల్లో దేశ ప్రధానమంత్రులే బడ్జెట్ను ప్రవేశపెట్టడం ఒక చరిత్ర. ఇక నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టడం ఇది వరుసగా తొమ్మిదవసారి. నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టడం ఇది వరుసగా తొమ్మిదవసారి. ఇప్పటి వరకు దేశ చరిత్రలో అత్యధిక బడ్జెట్లు ప్రవేశపెట్టింది మొరార్జీ దేశాయ్ పదిసార్లు బడ్జెట్ను ప్రవేశపెట్టాడు. అత్యధికంగా బడ్జెట్ ప్రవేశపెట్టిన ఘనత మొరార్జీ దేశాయ్ది పదిసార్లు. ఆయన తర్వాతి స్థానంలో పి చిదంబరం ఉన్నారు. తొమ్మిది సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టాడు. తొమ్మిది సార్లు పి చిదంబరం బడ్జెట్ను ప్రవేశపెట్టాడు. అయితే వరుసగా వరుసగా బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఘనత ఇప్పటికే నిర్మలా సీతారామన్ సొంతం చేసుకుంది. ఇప్పటికే వరుసగా బడ్జెట్లు ప్రవేశపెట్టిన ఘనత నిర్మలా సీతారామన్ సొంతం చేసుకుంది. ఇక అతి తక్కువ సమయంలో బడ్జెట్ను ప్రవేశపెట్టింది ఎవరో తెలుసా? అతి తక్కువ సమయంలో కేవలం ఎనిమిది వందల పదాల్లోనే బడ్జెట్ను ప్రవేశపెట్టింది ఎవరో తెలుసా? చూద్దాం. బడ్జెట్ చరిత్రలో అత్యధికంగా అత్యధిక సుదీర్ఘ ప్రసంగం చేసి రికార్డు సృష్టించింది నిర్మలా సీతారామన్. బడ్జెట్ చరిత్రలో అత్యంత సుదీర్ఘ ప్రసంగం చేసిన రికార్డు నిర్మలదే. రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఒకటిన రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఒకటిన ఏకంగా రెండు గంటల నలభై రెండు నిమిషాల పాటు ఆమె మాట్లాడారు. నిర్మ నిర్మలా సీతారామన్ ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై రెండు వేల ఇరవైన ప్రవేశపెట్టిన బడ్జెట్ ఏకంగా రెండు గంటల నలభై రెండు నిమిషాలు ప్రవేశపెట్టారు. ఇక అతి తక్కువ సమయం అతి అతి తక్కువ సమయం తీసుకుంది కేవలం ఎనిమిది వందల పదాల్లోనే బడ్జెట్ ప్రసంగాన్ని పూర్తి చేసిన ఆర్థిక మంత్రి హీరూబాయ్ ముల్జీబాయ్ హీరూబాయ్ ముల్జీబాయ్ అనే ఆర్థిక మంత్రి అతి తక్కువ సమయంలో కేవలం ఎనిమిది వందల పదాల్లోనే బడ్జెట్ను పూర్తి చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో తాత్కాలిక బడ్జెట్ ప్రవేశపెడుతూ తాత్కాలిక బడ్జెట్ను ప్రవేశపెడుతూ తన ప్రసంగాన్ని కేవలం ఎనిమిది వందల పదాల్లోనే ఆయన ముగించారు. ఇక బడ్జెట్ ప్రసంగాన్ని రెండు వేల పద్దెనిమిది వరకు లెదర్ సూట్ కేసులో తెచ్చేవారు. కానీ భారతీయత ఉట్టిపడేలా రెండు వేల పంతొమ్మిదిలో నిర్మలా సీతారామన్ తన తొలి బడ్జెట్ ప్రతుల్ని బహీ ఖాతాగా పిలిచే బహీ ఖాతాగా పిలిచే ఎరుపు రంగు క్లాత్ బ్యాగ్లో తీసుకొచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో నిర్మలా సీతారామన్ తన తొలి బడ్జెట్ ప్రసంగాన్ని బహీ ఖాతాగా పిలిచే ఎరుపు రంగు క్లాత్ బ్యాగ్లో తీసుకొచ్చారు. దీనిపై జాతీయ జెండా కూడా ఆమె అమర్చారు. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై ఒకటిలో డిజిటల్ బడ్జెట్కు ఆమె శ్రీకారం చుట్టారు. రెండు వేల ఇరవై ఒకటిలో డిజిటల్ బడ్జెట్కు ఆమె శ్రీకారం చుట్టారు. ఇంతకీ ఇంతకీ ఫిబ్రవరి ఒకటినే బడ్జెట్ని ఎందుకు ప్రవేశపెడుతున్నారు? ఎప్పటి నుంచి ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెడుతున్నారు అని చూస్తే రెండు వేల పదహారు వరకు రెండు వేల పదహారు వరకు బడ్జెట్ను ఏటా ఫిబ్రవరి చివరి వారంలో ప్రవేశపెట్టేవారు. రెండు వేల పదహారు వరకు బడ్జెట్ని ఏటా ఫిబ్రవరి చివరి వారంలో ప్రవేశపెట్టేవారు. దీంతో బడ్జెట్లోని అంశాలన్నీ అమలు చేయడం అనగా ఆర్థిక సంవత్సరం అనగా ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ ఒకటితో ప్రారంభమవుతుంది కాబట్టి ఆనాటికి బడ్జెట్లోని అంశాలు అమలు చేయడం కష్టంగా ఉండేది కాబట్టి దీంతో ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టునకు శ్రీకారం చుట్టారు. దీంతో ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టేందుకు శ్రీకారం చుట్టారు. రెండు వేల పదిహేడులో రెండు వేల పదిహేడులో అప్పటి ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ దీనికి శ్రీకారం చుట్టారు. ఫిబ్రవరి చివరి వారంలో ప్రవేశపెట్టారు రెండు వేల పదహారు వరకు. కానీ బడ్జెట్లోని అంశాలన్నీ అమలు చేయడం కష్టంగా ఉండడం వల్ల రెండు వేల పదిహేడు నుంచి అప్పటి అప్పటి ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ అరుణ్ జైట్లీ ఫిబ్రవరి మొదటిన బడ్జెట్ ప్రవేశపెట్టడానికి శ్రీకారం చుట్టారు. ఇక చివరిగా రెండు వేల పదహారు వరకు రైల్వే బడ్జెట్ని విడిగా ప్రవేశపెట్టారు. రెండు వేల పదహారు వరకు రైల్వే బడ్జెట్ని విడిగా ప్రవేశపెట్టేవారు. కానీ రెండు వేల పదిహేడు నుండి కేంద్ర బడ్జెట్లోనే దాన్ని కూడా కలిపి ప్రవేశపెడుతున్నారు. రెండు వేల పదిహేడులో రెండు వేల పదిహేడు నుంచి రైల్వే బడ్జెట్ కూడా కేంద్ర బడ్జెట్లోనే కలిపి ప్రవేశపెడుతున్నారు. ఇక చివరిగా మీకు ఒక ప్రశ్న, రైల్వే బడ్జెట్ను ఏ కమిటీ సూచన మేరకు వేరు చేశారు? రైల్వే బడ్జెట్ను కేంద్ర బడ్జెట్ నుంచి ఏ కమిటీ సూచన మేరకు వేరు చేశారు? ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది ఫ్రెండ్స్ బడ్జెట్ దానికి సంబంధించిన కొన్ని వివరాలు. రేపు పార్లమెంటులో నిర్మలా సీతారామన్ తొమ్మిదవసారి బడ్జెట్ ప్రవేశపెట్టుతున్న సందర్భంగా ఈ కొన్ని అంశాలు మీకోసం. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయబోతున్న అభ్యర్థులకు ఈ పాయింట్స్ ఉపయోగకరంగా ఉంటాయని ఈ వీడియో చేయడం జరుగుతుంది. Please like, share and subscribe to my channel. Thank you very much guys.